Okay sir.
మా అందరికీ నమస్కారం. మేము మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇస్లామిక్ ట్రస్ట్ తరఫున ఇక్కడికి వచ్చామండి. రావడానికి శుభ సందర్భం ఏమిటంటే, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టిన నెల అండి. ఒక ఆదర్శవంతమైన నాయకుడు, అందరి ప్రవక్త. ఈ సమాజాన్ని సత్సమాజంగా మార్చాలి, ఈ సమాజంలో ఉన్న చెడును నిర్మూలించాలి, ఈ సమాజంలో మంచిని స్థాపించాలి, మానవత్వాన్ని స్థాపించాలి అనే అద్భుతమైన శాంతియుత మానవ సమానత్వ సందేశాన్ని ఆయన ఇవ్వడానికి వచ్చారు. ఏ విధంగా అయితే సూర్యుడు అందరికీ చెందినవాడో, ఏ విధంగా అయితే చంద్రుడు అందరికీ చెందినవాడో, ఏ విధంగా అయితే ఆకాశం అందరికీ చెందిందో, అంతిమ దైవ ప్రవక్త కూడా ముస్లింల ప్రవక్త కాదు, మానవులందరి ప్రవక్త.
క్లాప్స్ కొట్టండి.
మానవులందరి ప్రవక్త అండి. ఆయన సందేశం కూడా అందరి కోసమే, ఆయన జీవిత ఆదర్శం కూడా అందరిదే. ఆయన అద్భుతమైన మానవీయ సందేశాన్ని అందరికీ అందజేశారు. అందులో మొట్టమొదటిగా ఆయన చెప్పింది ఏంటంటే, మీరు మీ సృష్టికర్తను గుర్తించండి. మీ సృష్టికర్త లేకుండా ఈ సృష్టి లేదు. ఆ సృష్టిలో అద్భుతమైన జీవరాశి అయిన మానవుడు అనేవాడు కూడా లేడు.
లేదు.
కాబట్టి ఒక సృష్టించేవాడు ఉంటేనే ఈ సృష్టి అంతా అనేది ఉన్నది. ఆ సృష్టిని కూడా సృష్టించిన వాళ్ళు అనేకమా లేకపోతే ఒకడేనా అంటే ఆయన ఒక్కడే. ఆయన్ని దేవుడు అంటారా, గాడ్ అంటారా, లేకపోతే అరబీలో అల్లా అంటారా, లేకపోతే ఉర్దూలో ఖుదా అంటారా అనేది వేరే విషయం. అంటే ఒక నీళ్లు ఉన్నాయి, దాన్ని పానీ అంటారు, వాటర్ అంటారు, నీళ్లు అంటారు. ఆ భాష మారినంత మాత్రాన దాని యొక్క భావం, దాని యొక్క నైజం మారిపోతుందా? ఆ నీళ్ళని ముస్లిం తాగినా అది తన దాహాన్ని తీర్చుతుంది, అలాగే హిందూ తాగినా, క్రైస్తవుడు తాగినా. కాబట్టి ఏ విధంగా అయితే ఆ యొక్క సహజ వనరులు ఉన్నాయో దేవుడు అందరికి ఇచ్చాడు. ఆ ఇచ్చిన వాడు కూడా ఒక్కడే. అనేకం ఉంటే ఇదైపోతుంది. ఇప్పుడు దేశానికి ప్రధానమంత్రి ఎంతమంది ఉండాలి? ఒక్కళ్ళే, అంతేనా? ముఖ్యమంత్రి ఎంతమంది ఉండాలి? ఒక్కళ్ళే. ఇది వృద్ధాశ్రమం నడపడానికి అధిపతి ఎవరు ఉండాలి? ఒక్కళ్ళే. బస్సు నడపడానికి ఒక డ్రైవర్ ఎంతమంది ఉండాలి? ఒక్కళ్ళే, అంతేనా? స్కూల్ నడపడానికి హెడ్ మాస్టర్ ఎంతమంది ఉండాలి? ఒక్కడే. ఒక్కడైతేనే అంతా సజావు జరుగుతుంది. ఇంటికి యజమాని ఎంతమంది ఉండాలి? ఒక్కడే. కాబట్టి ఈ సర్వ సృష్టిని నడిపించడానికి కూడా దేవుడు ఎంతమంది ఉండాలి? ఒక్కడే. మనకు అంటే మన యొక్క విశ్వాసమో లేకపోతే మనకున్న జ్ఞానాన్ని బట్టి ఫలానా ఆయన దేవుడు, ఇదే దేవుడు అంటాం. కానీ మరి ఆయన రూపం లేనివాడు ఎవడు అంటే దేవుడు. అర్థమవుతుందండి? దేవుడు సృష్టించే సూర్యునే మనం చూడలేకపోతున్నాం, అంతేనండి. ఇక్కడ నుంచి ఇంకేం కనపడుతుంది అంటే కొంతవరకు మనకు కనపడుతుంది, దాని తర్వాత ఉన్నది మనకి కనపడదు. మన శక్తి అంతే. ఆయన్ని మనం చూడలేము, కానీ ఆయన చూపులు మాత్రం మమ్మల్ని అందుకుంటాయి. ఒక చిన్న సీసీ కెమెరా చూస్తుంది అనే మనిషి భయంతో తప్పు చేయకుండా ఉంటాడు, కానీ సీసీ కెమెరా తప్పించుకుంటే అక్కడ తప్పు చేయడానికి అవకాశం ఉంది. కానీ దేవుణ్ణి నమ్మేవారు మాత్రం ఆ పెద్ద సీసీ కెమెరా చూస్తుంది, ఎవరు చూసినా నన్ను చూడకపోయినా ఆయన మాత్రం నన్ను గమనిస్తున్నాడు అని ఆ యొక్క దైవభీతి తప్పు చేయకుండా ఉంటాడు. మనుషులకి లాభం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కనీసం సహాయం చేసే పరిస్థితి లేకున్నా ఎవరికి నష్టం చేయడు. అదే ధర్మం అంటే.
అదే ధర్మం. బొట్టు పెట్టుకుంటే ధర్మం కాదు, టోపీ పెట్టుకుంటే మాత్రమే ధర్మం కాదు, ఇంకోటి ఏదో చేస్తే ధర్మం కాదు. ధర్మం అంటే ఈ భూమి మీద మనిషిగా పుట్టడమే కాదు, మనిషిగా చనిపోవడం కాదు, ఈ రెండింటి మధ్య మనిషిగా జీవించడం అనేది ధర్మం. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించకూడదు, ఏ విధానంలో సంపాదించాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఇవన్నీ కూడా ఎవరు చెప్పారండి?
భగవాన్.
దేవుడు చెప్పాడు. అది వేదాల రూపంలో అయినా, బైబిల్ రూపంలో అయినా, ఖురాన్ రూపంలో అయినా జీవన విధానం అక్కడ ఉంది. చిన్న కుక్కర్ కొనుక్కుంటే కొనుక్కున్న డబ్బులు మాయే, చిన్న బండి కొనుక్కుంటే బండి మాదే. కానీ ఆ బండిని ఎలా వాడాలి, ఆ కుక్కర్ని ఎలా వాడాలి ఎవరు చెప్తారు? దాన్ని తయారు చేసిన వాడు చెప్తాడు. దాన్ని అలా వాడుతున్నాం కాబట్టే అన్ని చక్కగా నడుస్తున్నాయి. బండి నాది కదా అని చెప్పి నేను సీటు మీద, హ్యాండిల్ మీద కూర్చొని సీట్ పట్టుకుని గేరేస్తే ఏమవుతుందండి? యాక్సిడెంట్ అయిపోతుంది. నా బండే, నా ఇష్టం వచ్చినట్టు నడపడానికి ఉండదు. కాబట్టి ఆయా వస్తువులు తయారు చేసిన వాడు దీన్ని ఎలా వాడుకోమన్నాడో అలా వాడుకుంటున్నా కాబట్టి యాక్సిడెంట్లు అవ్వట్లేదు. కాబట్టి మనిషిని కూడా తయారు చేసిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆ మనిషిని ఎలా వాడుకోవాలి, మనిషి ఎలా జీవించాలనేది ఆ యొక్క పుస్తకాల్లో, దైవ గ్రంథాల్లో, ధార్మిక గ్రంథాల్లో ఆయన చెప్పాడు. వాటిని మనం పాటిస్తున్నామా? అదే సందేశం పాటించమని చెప్పడానికే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ వారు వచ్చారు. దైవ ఆరాధన, సృష్టికర్తని ఆరాధించండి, ఈ సృష్టిని కాదు అని చెప్పారు. రెండో విషయం ఏంటంటే, ఆ దైవ ఆరాధన తర్వాత రెండో స్థానం ఎవరిది ఉంది? ఎవరిని చక్కగా చూడాలి, ఎవరిని మనం విధేయత చూపాలంటే తల్లిదండ్రులు చూపించండి అన్నారు. విధేయత ఎవరు చూపించాలి? దైవ ఆరాధన తర్వాత రెండో బాధ్యత ఏంటి మనిషి మీద? నువ్వు ధార్మికుడైతే, నువ్వు మంచివాడైతే తల్లిదండ్రులను చక్కగా చూసుకోండి అన్నారు. తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు, మీకు ఎవరు గొప్ప, ఎవరికి నేను సేవ చేయాలి అని ఒక ఆయన ఒక ఇచ్చి అడిగితే నీ మొదటి స్థానం తల్లికి ఇచ్చారు. దాని తర్వాత ఎవరి స్థానం అంటే ఆమె తల్లినే అన్నారు. మళ్ళీ మూడోసారి కూడా ఎవరికి సేవ చేయాలంటే తల్లి అన్నారు. దాని తర్వాత కూడా ఇంకెవరికి సేవ చేయాలి ఆమె తర్వాత అంటే అప్పుడు తండ్రి అన్నారు. చూసారా? ఇంకా మహాప్రవక్త అన్నది ఏంటంటే తల్లి పాదాల చెంత స్వర్గం ఉంది అన్నారు. అంటే కాలెత్తి స్వర్గం లాగేసుకోమని కాదు, ఆమెకు సేవ చేయమని. తండ్రి స్వర్గ ద్వారాల్లో ఒక ద్వారం, తండ్రికి సేవ చేస్తే ఆ ద్వారం ద్వారా నువ్వు స్వర్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంది అన్నారు. తల్లిదండ్రులనే సేవ చేయలేని వాడు, తల్లిదండ్రులనే బయట గెంటేవాడు, తల్లిదండ్రుల్ని ఆదరించిన వాడు సమాజాన్ని ఏం ఉద్ధరిస్తాడు? కాబట్టి ధర్మం చెప్పింది ఏంటంటే దైవ ఆరాధన తర్వాత తల్లిదండ్రుల్ని మరి విధేయత చూపించండి, వారికి చక్కని ఆలనా పాలన చేయండి అని చెప్పి చెప్పారు. ఏ విధంగా అయితే చిన్నప్పుడు మిమ్మల్ని వాళ్ళు చూసుకున్నారో అదే విధంగా వారి ముసలితనంలో కూడా మీరు చక్కగా చూసుకోండి అన్నారు. ఈ అద్భుతమైన సందేశం అందరి కోసం, మానవులందరి కోసం. కాబట్టి మనిషిగా పుట్టడమే కాదు, మనిషిగా జీవించండి అని ఆయన అద్భుతమైన సందేశాన్ని ఆ ఖురాన్ రూపంలో మనందరికీ అందజేశారు. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేశాను. ఆయన అనాథలంటే చాలా బాధపడేవారు. ఎవరి ఇంట్లో అయితే అనాథలు పెంచి పోషించబడతారో ఆ యొక్క ఇంటిలో దైవ కరుణ అనేది కురుస్తుంది అని చెప్పారు.
వితంతువులను ఆదుకోండి అన్నారు, వితంతులకు మంచి చేయండి అన్నారు. వితంతులు అడ్డొస్తే మాకు ఏదో అయిపోతుందని మరి అయిష్టంగా భావించే సమాజాన్ని వితంతులు కనబడితే సేవ చేస్తే మాకు అద్భుతమైన మరి పుణ్యాలు లభిస్తాయి. అనాథల హక్కులు తీర్చుకుంటే పుణ్యాలు లభిస్తాయి. ముసలి వాళ్లకు సహాయం చేస్తే మీకు చాలా పుణ్యాలు లభిస్తాయని చెప్పారు. కాబట్టి మానవ సేవయే మాధవ సేవ అని చెప్పడమే కాదు, ప్రాక్టికల్గా ఆయన చేసి చూపించారు. కాబట్టి అద్భుతమైన ఆదర్శవంతమైన అందరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టిన ఈ నెలను పురస్కరించుకుని మా వంతు మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ తరఫున మీకు చిన్న సేవా కార్యక్రమంగా ఇక్కడికి రావడం జరిగింది. సందేశంతో పాటు కొన్ని పలహారాలు కూడా చేయడం జరిగింది. సంతోషంగా మీరు అంతా చక్కగా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మేము ఆ అల్లాహ్ను, ఆ సర్వేశ్వరుని, ఆ సృష్టికర్తని మేము కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. Thank you very much.
Thank you.
Okay.